Welcome back to Lucky's Kitchen. Lucky's కిచెన్లో ఈరోజు మనం egg bhurji curry, gravy curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎగ్గు ఒక ఆరు ఒక ఆరు గుడ్లు తీసుకోండి. తీసుకొని ఈ ఆరు గుడ్లు పగలకొట్టి ఒక బగోన్లో వేసుకొని దానిలో కొంచెం మిరియాల పొడి, చిటికెడు ఉప్పు వేసి బాగా కలపండి. అది లోపల ఎల్లో కలరు అది ఎంత బాగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకోండి. అలాగే మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆ ఎగ్గు మిశ్రమం మొత్తం దానిలో వేసేసి దాన్ని కొంచెం సేపు మూత పెట్టి అలా కొంచెం ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇంకోవైపుకు తిప్పుకొని ఇంక కొంచెం సేపు ఉడకనిచ్చి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు కొంచెం బాగా వేగనిచ్చి దాన్ని ఆ ముక్కల్ని వేగనిచ్చి అది పక్కకు పెట్టుకోండి. స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి దాంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు మూడు లవంగాలు, రెండు ఏల ఏలచీలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసి, అలాగే మనం ఒక నాలుగైదు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసేద్దాం, వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి దీన్ని బాగా కలపండి. దాన్ని మూత పెట్టేసి దాన్ని అలా పక్కన పెట్టేద్దాం. ఇటువైపు మనం నాలుగైదు టమాటాలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లో వేసి దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం కలుపుకొని, అలాగే ఒక టేబుల్ స్పూను శనగపిండి, బేసన్ పిండి అంటారు, శనగపిండి అంటారండి, శనగపిండి వేసుకోండి. వేసి దాన్ని కూడా కొంచెం బాగా తిప్పండి, అడుగంటుకోకుండా బాగా తిప్పండి. తిప్పిన తర్వాత అలాగే మనం ఇందాకలా పక్కన పెట్టుకున్నాం కదా, టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం ఆ పేస్ట్ అంతా తీసుకొచ్చి ఈ బాండిలో వేసుకొని ఇది కూడా కొంచెం మగ్గనివ్వండి. ఆ టమాటా పచ్చి వాసన పోయేలాగా మగ్గనిచ్చి కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇంకోసారి కలుపుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా చల్లేసి కొంచెం కలిపిన తర్వాత మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మూత పెట్టడం చూపించలేదు, మీరైతే మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత అలా ఆయిల్ అనేది ఇలా కొంచెం కనిపిస్తుంది కదా పైన, ఉడికినట్టు అర్థం. అలాగే మనం ఇందాకల పక్కన పెట్టుకున్న ఎగ్గు ఫ్రైని తెచ్చి ఈ కర్రీలో వేసేయండి. ఇది కూడా మొత్తం కలుపుకొని బాగా తిప్పండి. ఆ ముక్కలు కూడా కొంచెం దాంట్లో కలిసిపోయి ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి, అలాగే మ్యాగీ మసాలా, ఈ మసాలా వేస్తే చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి కర్రీ. అలాగే ఆ మసాలా వేసేసి మూత పెట్టేసుకుంటే ఎగ్ బుర్జీ కర్రీ రెడీ. అలాగే మీరు కూడా చేసుకోండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే చేసుకోండి మీరు కూడా. బాగుంటే మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి.